Hi friends, welcome to Bajireddy raithu Channel. మరొక జతతో మీ ముందుకు వచ్చాను బ్రదర్. ఈ జత పాల్కందొడ్డి షేక్ కాజా హుసేన్ గారు, కాజా హుసేన్ గారి సీనియర్ విభాగం గిత్తలు. మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో కైవసం చేసుకున్న జత. షేక్ కాజా హుసేన్, పాల్కందొడ్డి గ్రామం, రాయచూరు మండలం వారి సీనియర్ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న రేగడి కొత్తూరు గ్రామానికి ప్రదర్శనకు అయితే రావడం జరిగింది.